నమస్కారం, welcome to GK News 9.
ఇదొకటి మన్మోహన్ సింగ్ గారి దగ్గర పోయి మాట్లాడినా, ఇది కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి, ఇది బీజేపీ ప్రధానమంత్రి. నేను పార్లమెంట్ సభ్యుడిగా 10 సంవత్సరాలు పనిచేస్తున్నా. ఒకసారి మీరు ప్రధానమంత్రి, ఒకసారి మీరు ప్రధానమంత్రి. ఇట్లా పోయి పనిచేయాలి. ప్రజా సమస్యలపైన మాట్లాడేటటువంటి ఎంపీ ఉండాలి, ప్రజల కోసం ఆరాట పట్టేవాడు ఉండాలి. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజు చర్చలు జరిగినాయి, సెమినార్స్ పెట్టాం. ఇండియన్ హ్యాబిటెట్ సెంటర్లో పెట్టిన సెమినార్ ఒకటి, డిస్కషన్ చేసేది ఆడ ఇంటలెక్చువల్స్ పిలిచిన ఢిల్లీలో. ఇవి డిస్కషన్స్ ఆ రోజు తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో ఉత్తగా ఉండవు పనులని. తెలంగాణ రాష్ట్రం కోసం ఈ ప్రధానమంత్రి గారి దగ్గర వందల సార్లు పోయినా. ఇదే ప్రధానమంత్రి మోడీ గారి దగ్గరికి కరీంనగర్ అభివృద్ధి కోసం పోయినా. ఇది ఎంపీ చేయవలసిన పని. కాబట్టి దయచేసి ఓటేసే ముందు జాగ్రత్తగా ఓటేయాలి. ఎవరి కోసం? మన కోసం. ఇలా కరీంనగర్ని నేను చెప్తున్నాను, చేస్తే అన్ని తెలుసు మీకు, చెప్పాను చాలా. స్మార్ట్ సిటీకి 1000 కోట్లు, ఈ మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే లైను, జాతీయ రహదారులు అవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏం చేస్తావు అది ప్రశ్న. నేను చెప్తున్నాను, నేను గెలిచిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకి వాళ్ళకు ఒక చైతన్యవంతమైనటువంటి ఒక ఆలోచన విధానాన్ని రేకెత్తించే విధంగా కొత్త తరానికి, కొత్త పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్స్ని యావత్తు తెలంగాణ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేస్తా. కరీంనగర్ జిల్లాలో, కరీంనగర్ పట్టణం లోపల ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ సింగపూర్తోని మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేపించి ఇక్కడ 150 రకాల వృత్తి విద్యా కోర్సులు పెట్టేటువంటి దానికి నేను నాంది పలుకుతాను, చేస్తాను యువతరానికి. అందుకోసం నేను చెప్పిన, యువకులారా ఆలోచించండి, కరీంనగర్ నియోజకవర్గ యువకులారా ఆలోచించండి. అభివృద్ధి కావాలన్నా విధ్వంసం కావాలన్నా? అభివృద్ధి కోసం ఆలోచించేవాడిని నేను. మాతో రాండి, మీ బ్రతుకులు బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దాలని చెప్పి ఆలోచన చేసేవాడిని నేను.
మొన్న వేములవాడకు ప్రధానమంత్రి గారు వచ్చారు ఎన్నికల సందర్భంలో కూడా. ఏమంటాడు బండి సంజయ్? ఏ ప్రధానైనా వచ్చిండా? రాజన్న సిరిసిల్ల రాజన్న దేవుణ్ణి చూసిండా? వచ్చింది దేనికోసం? ఓట్ల కోసం వచ్చిండు, ఎన్నికల ప్రచారం కోసం వచ్చిండు. మోడీ గారు నీ ఎన్నికల ప్రచారం కోసం వచ్చిండు, దైవ దర్శనం చేసుకున్నాడు, మంచిది. కానీ నువ్వు ఎట్లా బిల్డప్ ఇచ్చినావు? రాజన్న దేవుణ్ణే దర్శించుకోవడానికి వచ్చినట్టు చెప్పినావు. ఇది బండి సంజయ్కి నేను యువతరానికి చెప్పదలుచుకున్నాను. అంటే ఎంత మిస్రిప్రజెంట్ చేస్తాడు. నువ్వు వచ్చింది దేనికోసం వచ్చినావు? మోడీ గారు దేనికోసం వచ్చిండు వేములవాడకి? ఎన్నికల ప్రచార సభకు వచ్చిండు. నువ్వేం చెప్తావు మైక్ పట్టుకొని? ఏ ప్రధానైన దేశ ప్రధానులు 75 ఏళ్ళ నుంచి ఈ దేశంలో ప్రధానమంత్రి ఉన్నారు, రాజన్న దేవుని దర్శించుకోవడానికి ఎవరు ప్రధానమంత్రి వచ్చిండా అని చెప్పినావు బండి సంజయ్. ఎవరిని నువ్వు బేవకూఫ్లు చేయాలనుకుంటున్నావు? ప్రధానమంత్రి ఎందుకు వచ్చిండు వేములవాడకి? నీ ఎన్నికల ప్రచారం కోసం వచ్చిండు. వచ్చిండు, దైవ దర్శనం చేసుకున్నాడు, మంచి పని చేసాడు, పుణ్యకార్యం చేసుకున్నాడు. కానీ నువ్వు బిల్డప్ ఏమిస్తావు? ఏ ప్రధాని రాలేదని నువ్వు ఇదివరకు ప్రధానులు అందరినీ నిందించినాడు, నెహ్రూ గారిని నిందించినావు, అందరు రాలేదు, మా వాడు ఒక్కడే వచ్చిందన్నావు. ఎంత మిస్రిప్రజెంటేషన్ యువకులారా! అడిగేటోడు ఎవరు కాబట్టి ఏది పడితే అది మాట్లాడతాడా? పోనీ నేను ఒకరోజు మొదలు పోయినా, ఈ రాజన్న వేములవాడకు ఒక 500 కోట్లు ప్రకటించబోయా, 32 ఎకరాలు మీ బ్రహ్మాండంగా చెరువు, గుడి చెరువు పక్కకి జరిపిన దాన్ని మంచి దేవాలయం కడతాం, ఒక 500 కోట్లు అడుగు అని కూడా చెప్పిన. ప్రధానమంత్రి పక్కకు ఉంటాడు, ఒక్కదానిపైన అడగడు. మాకు రైల్వే లైన్ కావాలి, మాకు ఇది కావాలి, మా మెడికల్ కాలేజ్ కావాలి, లేదా మాకు ఇది కావాలి, మా యువకులకు పెద్ద పరిశ్రమ కావాలి, ఇవన్నీ అడగాలి. ఏమైనా అడిగిండా? అచ్చా, మళ్ళీ ఒక కొత్త బుక్ ఇప్పుడే చెప్తున్నారు మా మిత్రులు చెప్తారు. నేను ఇవన్నీ మొన్న ప్రెస్ మీటింగ్ చెప్తే నాకు తెలియనట్టు ఒక మంచి లీగల్ పాయింట్ అనుకుని చెప్పిండు. ఏ
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.